ప్రస్తుతం మనం కోదాడ నియోజకవర్గం, కోదాడ మండలం, చిమిర్యాల గ్రామ పంచాయతీ పరిధిలో పిఎస్సిఎస్ చైర్మన్ గారు కొత్త రఘుపతి సార్ మా తమ్ మాతో పాటు ఉన్నారు. నమస్కారం సార్. సార్, మీరు ఈ సహకార సొసైటీలో ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు? రైతులకు ఎలాంటి సలహాలు సూచనలతో పాటు వాళ్ళకి సౌకర్యాలు కల్పిస్తున్నారు సార్?
నేను కోదాడ పిఏసిఎస్ చైర్మన్, కోదాడ చిమిర్యాల పిఏసిఎస్ చైర్మన్ కదా. ఇరవై నాలుగు జనవరి ఇరవై నాలుగు జనవరి ఇరవై నాలుగునే అయినాను. ఇప్పుడు పద్నాలుగు నెలలు అయింది చైర్మన్ అయ్యి నేను. మేము పిఏసిఎస్ తరఫున రైతులకి అన్ని విధాలుగా డిఏపి కానీ, యూరియా కానీ, ఏ ఎరువులైనా ప్రతి నాలుగు గ్రామాలు ఉన్నాయి మా సొసైటీ కింద. నాలుగు గ్రామాల రైతులకి సకాలంలో ఎరువులు అందించడంలో కానీ ఏదైనా సరే మా సొసైటీ కింద సిఇఓతో పాటు ఐదుగురు స్టాఫ్ ఉన్నారు. అంతా స్టాఫు సకాలంలో అన్నీ చేస్తున్నాము.
సార్, మీ సొసైటీ కింద ఎన్ని సెంటర్లు ఐకేపీ సెంటర్లు ఓపెన్ చేసారు? అవి ఏ విధంగా నిర్వహణ జరుగుతున్నారు?
ఈ సొసైటీ కింద నాలుగు సెంటర్లు ఓపెనింగ్ చేసాము. ఒకటి చిమిర్యాల, ఒకటి నల్లబండగూడెం, మూడు వచ్చేసి నల్లబండగూడెం దొడ్డు రకాలు, ఓన్లీ దొడ్డు రకాలు కొనుక్కుంటున్నారు. నాలుగు వచ్చేసి నల్లబండగూడెం అది దోరకొంట సెంటరు సన్న రకాలు. నాలుగు సెంటర్లు నడుపుతున్నాము మేము. ఏప్రిల్ ఐదో తారీఖున ఈ సెంటర్లు ఓపెన్ చేయడం జరిగింది. నాలుగు సెంటర్లు ఒకే రోజు ఓపెన్ చేసుకున్నాము. ఇప్పుడు ఎనిమిది రోజుల నుంచి ధాన్యం కొనుగోలు చేస్తున్నాము. రైస్ మిల్లులు, ట్యాకులు ఇవన్నీ వచ్చేలా కొద్దిగా లేట్ జరిగింది. ఇప్పుడు అన్ని కేంద్రాల మీద మొత్తం ముప్పై ఐదు లోడ్లు పంపించడం జరిగింది. సుమారు మాకు మా అంచనా నూట యాభై లోడ్లు దాకా వస్తాయని అంచనాలో ఉన్నాము. కేంద్రాల్లో వాటర్ వసతి కానీ ఏ వసతి అయినా సరే రైతులకి సకాలంలో అన్నీ ఏర్పాటు చేస్తున్నాం. సకాలంలో కాటాలు వేస్తున్నాం, అన్నీ చేస్తున్నాం.
మీ సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహించే నాలుగు సెంటర్లు అంటున్నారు సార్. నాలుగు సెంటర్లు దొడ్డు రకాలు ఎన్ని సెంటర్లలో సేకరణ జరుగుతుంది?
నాలుగు సెంటర్లు
సన్నధాన్యం సేకరణ ఎన్ని సెంటర్లో జరుగుతుంది?
దొడ్డు రకాలు ఒక సెంటరు, మూడు సెంటర్లు సన్న రకాలు జరుగుతున్నాయి.
ఈ దొడ్డు రకానికి మద్దతు ధర ఎంత కల్పిస్తున్నారు? సన్న ధాన్యానికి మద్దతు ధర ఎంత కల్పిస్తున్నారు? అలాగే బోనస్ ఏ విధంగా వాళ్ళకు రైతులకు అందుతుంది?
ఇప్పుడు వానాకాలం సన్న రకాలన్నిటికీ బోనస్ ఇచ్చారు. ఆల్రెడీ మా కోఆపరేటివ్ పరిధిలో మొత్తం మీద ఒక ఐదారే ఆగిని మొత్తం బోనస్ ఐదు వందల చొప్పున అందరికీ రైతులకు అందటం జరిగింది. ఈ యాసంగిలో దొడ్డు రకాలకి బోనస్ లేదు. సన్న రకాలు హెచ్ఎంటీలు కానీ ఏమైనా ఉన్నాయి. ముప్పై రెండు రకాల సన్న రకాలకి గవర్నమెంటు ఐదు వందల బోనస్ ప్రకటించడం జరిగింది.
ఈ అన్నీ అయిపోయాక బోనస్ గవర్నమెంట్ కొట్టడం జరుగుద్ది.
సార్, ఈ మీరు ఈ సెంటర్లలో ధాన్యం సేకరణ అయిపోయిన తర్ ప్రక్రియ ముగిసిన తర్వాత ఎంత కాలంలో రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయడం జరుగుతుంది?
కేంద్రాలు బంద్ చేయటం కాకుండా మీకు ట్యాబ్ ద్వారా ఓటీపీ కట్టిన మూడు నుంచి నాలుగు రోజుల్లోనే రైతులకు డబ్బులు పడి వస్తాయి.
సార్, ఈ అక్కడక్కడ సెంటర్లలో సౌకర్యాల లేమితో ఐకేపీలు కొట్టుమిట్టాడుతున్నాయి సార్, దీనిపై మీరు?
ఇక సొసైటీ నిర్వహణ అధ్యక్షుడు, సీఈఓ వీళ్ళంతా స్టాఫ్ మెయిన్. ఇప్పుడు మాకు ఆరుగురు స్టాఫ్ ఉన్నారు. ఆరుగురు స్టాఫ్ కాకుండా నేను అదనంగా పన్నెండు మంది టెంపరరీ స్టాఫ్ను పెట్టాం ఈ నాలుగు కేంద్రాలు. నాలుగు కేంద్రాలు నాలుగు మూడు పన్నెండు మందిని అదనం స్టాఫు. మేము ఎప్పుడు కేంద్రం నిర్వహించినా స్టాఫు తీసుకుంటాము. మా కాడ వరకు దగ్గర దగ్గర మా సొసైటీ కింద ఈ ధాన్యం కొనుగోలు అనేది పదిహేను సంవత్సరాల నుంచి జరుగుతుంది. పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఏ ఇబ్బంది లేకుండా గత చైర్మన్లు కానీ ఇంతకుముందు చైర్మన్ కానీ నా ఆధ్వర్యంలో కానీ కరెక్ట్గా జరుగుతున్నాయి.
సార్, మీరు నిర్వహించే సెంటర్లలో తేమ శాతం పరికరాలు కానీ, ఎలక్ట్రానిక్ కాంటాలు కానీ వాటి పనితీరును మధ్యలో మధ్యలో మొరాయిస్తున్నాయి అంటున్నారు. మరి ఎట్లా రైతులకు ఇబ్బంది కలగకుండా వెంటనే వాటిని సమకూరుస్తున్నారు?
ఇప్పుడు మేము ఐదో తారీఖు ఓపెన్ చేసాము ఈ కేంద్రాలని. మాకు పన్నెండు కాటాలు సొసైటీ పిఎస్సిఎస్ సిమిరాల నుంచి కొనుగోలు చేసాము. మార్కెట్ నుంచి నాలుగు కాటాలు ఇస్తారు మాకు నాలుగు కేంద్రాలకి. మా కాడున్న పన్నెండు కాటాలని వారం రోజుల ముందు వారం రోజుల ముందు మొత్తం ట్వంటీ కేజీ బాటిల్ ద్వారా ఇరవై కేజీల రాయి ద్వారా తీసుకొచ్చి వాటన్నిటిని చెక్ చేయించాము. మళ్ళీ నాలుగు వచ్చిన వాటిని కూడా మార్కెట్ ఇచ్చిన వాటిని కూడా మేము సొంతంగా చెక్ చేయించుకున్నాము. ఇక ఒక రెండు స్పేర్ ఉంచుకుంటాం. ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే ఎమ్మటే మాకు అందుబాటులో టెక్నీషియన్ పెట్టుకున్నాం, ఎప్పటికప్పుడు చేయించి పరిష్కారం చేసుకుంటాం.
ఈ ఈ రైతులు ధాన్యానికి తేమ శాతం ఎంత చూస్తున్నారు? అలాగే అమాలీల ఛార్జీలు కొన్ని కొన్ని సెంటర్లో భిన్నంగా వసూలు చేస్తున్నారు తెలుస్తారు, ఇది ఎంతవరకు?
గవర్నమెంట్ రూల్స్ ప్రకారం హమాలీ ఛార్జీ ఇరవై ఇరవై ఐదు రూపాయలు గవర్నమెంట్ ప్రకటించింది. హమాలీ ఛార్జీ ఇరవై ఐదు రూపాయలు మా కేంద్రంలో వసూలు చేస్తున్నాం.
సార్, మీరు ఈ సకాలంలో గోనె సంచుల టెండరు ముగియక బస్తా గోనె సంచుల రైతులకు ఇబ్బంది కలుగుతుంది అనేది అక్కడక్కడ వినపడుతుంది సార్. ఆ టెండర్ టెండర్ ప్రక్రియ ముగిసి సకాలంలో జరిగిందా? వారి గోనె సంచుల కొరత ఏమన్నా ఏర్పడుతుందా మీ సెంటర్లో?
గోనె సంచులు మేము నిన్న మొన్న నిన్నటిదాకా లేదు, ఈరోజు కూడా ఆల్రెడీ కాటాలు నడిపిస్తున్నాం మేము. మా కాడ ఉన్నాయి కొద్దిగా. ఈరోజు గోనె సంచులు లేవు, రావాలని ఈరోజే కొద్దిగా పోయాము, పోతే ఇంకివ్వలేదు, మధ్యాహ్నం అయింది వచ్చేయాలి కానీ చెప్తున్నారు.
ఈ ధాన్యం సేకరణ సెంటర్లలో ఏ అగ్రికల్చర్ ఆఫీసర్తో పాటు గ్రామ పంచాయతీ అధికారులు పాటు కమిటీ సభ్యులను నిర్వహించారా? అలాగే టోకెన్ సిస్టమ్ నిర్వహించి రైతులకు ఇబ్బంది కలగకుండా చూస్తున్నారా సార్?
ఇప్పుడు మా దాంట్లో నాలుగు కేంద్రాల్లో మేము గవర్నమెంట్ నుంచి కేంద్రాల ఆదేశాలు రాకముందే స్పెషల్గా నలుగురు పిల్లగాళ్ళను పెట్టి ధాన్యాలు రైతులు కుప్పలు పోసుకుంటుంటే ఒక సీట్ మెయింటైన్ చేసి ప్రతి రైతు ప ఫస్ట్ లిస్ట్ కాడ నుంచి వేసుకొచ్చి ప్రతి రైతుకి సీరియల్ ప్రకారం, ఒక్క రైతు రికమెండేషన్ అనేది ఉండదు, ఏది ఉండదు, కరెక్ట్గా సీరియల్ ప్రకారం కాటా నిర్వహిస్తాం.
సార్, అక్కడ కొన్ని కొన్ని సెంటర్లలో రైతులు వాళ్ళ గోడు వెలబోస్తున్నారు సార్. అకాల వర్షాల వల్ల ధాన్యం తడిసిపోయింది. దీని ద్వారా మేము ఈ బాధ మేము పడలేక మేము ఉంటే మధ్యలో రాజకీయ జోక్యం చేసుకొని అంటే సీరియల్ ప్రకారం కాకుండా అక్కడక్కడ పెడుతున్నారని చెప్తున్నారు సార్. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు
మా మా నాలుగు సెంటర్ల వరకు సీరియల్ అనేది ఖచ్చితంగా నిర్వహిస్తున్నాము. చైర్మన్ కానీ ఏ రాజకీయ నాయకుడు కానీ మా స్టాఫ్కి ఆదేశాలు జారీ చేశాము. ఎవరు చెప్పినా సీరియల్ తప్పించి వేయటం అనేది లేదు.
సార్? ఈ పచ్చి వడ్లను దళారీలు, ప్రైవేట్ వ్యక్తులు కొనుక్కొని ఇతర రాష్ట్రాలకు పచ్చి ధాన్యాన్ని సరైన ధర ఇవ్వకుండా తరలిస్తున్నారు సార్. వీటి మీద ఏమైనా మీ ఏమైనా చెక్ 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 పోస్టులు ఏర్పాటు కానీ లేకపోతే నియంత్రణ కానీ మీ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం నుంచి ఉన్నదా సార్?
ఆ సంఘాల నుంచి అయితే లేదు, గవర్నమెంట్ నుంచి అయితే ఇప్పుడు మాది సరిహద్దు కేంద్రం, ఆంధ్ర బార్డరు. మాకు రామాపురం రోడ్లో చెక్ పోస్ట్ సివిల్ సప్లై వాళ్ళు పెట్టారు. అవతల నుంచి ధాన్యం యువతలకు రాకుండా, యువతల ధాన్యం అవతలకు పోకుండా సివిల్ సప్లై వాళ్ళు అయితే చూసుకుంటాం.
సార్, మీరు సొసైటీ చైర్మన్గా ఉన్నారు సార్. ఇటీవల ప్రభుత్వం రుణమాఫీ చేసింది రైతు రుణమాఫీ. ఎంతమందికి రైతు రుణమాఫీ జరిగింది?
మా కోఆపరేటివ్ సొసైటీలో ప పద్దెనిమిది వందల సభ్యులు చిల్లర ఉన్నారండి. దాంట్లో పన్నెండు వందల మంది దాకా అర్హులు ఉన్నారు, పంపించాము. రెండు లక్షల లోపు ఉన్న వాళ్ళకి మొత్తానికి పడ్డాయి, ఇంకా పడాల్సిన వాళ్ళు కూడా ఉన్నారు.
అదే సార్, రైతులు ప్రధానంగా వాళ్ళ గోడు వెళ్ళబోతున్నారు సార్. కొంతమందికి అయింది, మాకు కాలేదు, మేము అక్కడిక్కడ అప్పులు తెచ్చి మేము మిత్తి మిత్తిలో అక్కడ మిత్తి అవుతుంది, మరి బ్యాంకులో మిత్తి అవుతుంది, మేము తెచ్చి కట్టాము, మాకు రుణమాఫీ కాలేదు
రైతు రైతులు చెప్పేది వాస్తవం అండి, పడలేదు అంటే గవర్నమెంటుకి మేము అడుగుతూనే ఉన్నాము, మినిస్టర్ గారిని కానీ ఎవరినైనా అడుగుతున్నాము. అడిగినప్పుడు ఏం చెప్తున్నారంటే రెండు లక్షల వరకు ఉన్నాయే వేసాము, రెండు లక్షల పైన ఉన్నాయి, రుణమాఫీ కాలేదు, దాని మీద ఇంకా నిర్ణయం తీసుకోలేదని గవర్నమెంట్ చెప్తుంది సార్.
సార్. అవి అయ్యే అవకాశం ఉందంటారా
అయ్యే అవకాశం అనేది నాకైతే తెలియదండి.
సార్? ఇక అక్కడ కొన్ని కొన్ని సెంటర్లలో తడిసిన ధాన్యము ఉన్నది, దాంతోపాటు బెల్ల రాళ్ళు మట్టి ఈ పొల్లు ఉన్నదని ఇబ్బంది పెడుతున్నారు అంటున్నారు. ఇది ఈ ప్రక్రియ ఎట్లా జరుగుతుంది జరుగుతుంది
మా నాలుగు కేంద్రాల్లో వరకు పెళ్ళ మట్టి ప్రాబ్లమే లేదండి. తడిసిన ధాన్యం అనేది ఒక్క రైతుకు కూడా ఇంత మేరకి పెండింగ్ పెట్టలేదు. సీరియల్ రాగానే కాటా వేస్తున్నాము. ఇంతవరకు రైతుకి ధాన్యం తడిసింది మేము కాటా అనేది ఇంతవరకు ఒక్క రైతుకు కూడా మేము చెప్పలేదు.
సార్? అలాగే ఇప్పుడు అంటే ఈ ధాన్య సేకరణ చేసే క్రమంలో అక్కడక్కడ కొంతమంది రైతులకు తడిసిన ధాన్యం అవుతుంది కదా, అది మొలకెత్తడం వల్ల మేము అక్కడ చేనులో నష్టపోతున్నాం, ఇక్కడ ఇక్కడికి వస్తే ఇక్కడ కొనుగోలు సెంటర్లలో ఇబ్బంది పెడుతున్నారు. వాటిని మీ దృష్టికి ఏమైనా వచ్చినా మీరు ఎలా పరిష్కరిస్తున్నారు? అలా
మా దృష్టికి ఒక్కటి కూడా రాలేదండి. మా సొసైటీ పరిధిలో కేంద్రాల నుంచి ఒక్కటి కూడా ఇంతవరకు రాలేదు. వస్తే వాటిని పరిష్కరించి కంపల్సరీ కొనుగోలు చేస్తాము.
మీ సొసైటీ ఆధ్వర్యంలో స్వల్పకాలిక రుణాలు కానీ దీర్ఘకాలిక రుణాలు కానీ రైతులకు ఎలా అందిస్తున్నారు, ఎలా డెవలప్మెంట్ చేస్తున్నారు మీ సొసైటీలో?
మా సొసైటీలో క్రాప్ లోన్ కానీ, ఎల్టీ లోన్ కానీ, గోల్డ్ లోన్ కానీ అన్నీ సకాలంలో అందిస్తున్నాము. అన్నీ ఉంది. మా సొసైటీ దగ్గర దగ్గర సూర్యాపేట జిల్లాను టాప్ ఫైవ్లో ఉందండి. మా సొసైటీ సూర్యాపేట జిల్లాలోనే టాప్ ఫైవ్ మా సొసైటీ లోన్లు.
మీరు మీరు జనరల్ బాడీ మీటింగ్లో తీసుకుపోయే నిర్ణయాలు బైలా అంటే మీరు తీసుకున్న నిర్ణయాలు బైలాలో ఎంటర్ చేసి మీ బైలా ప్రకారం ముందుకు పోతుందా మీ సొసైటీ?
ఆ బైలా ప్రకారం ప్రతి మూడు నెలలకోసారి మీటింగ్ పెడతాము. మొత్తం బైలా ప్రకారం ప్రతి సంవత్సరానికి రెండు సార్లు జనరల్ బాడీ మీటింగ్ పెడతాము. రైతులు అందరిని పిలుస్తాము. జనరల్ బాడీ మీటింగ్ వేస్తాం. మొత్తం బడ్జెట్ ప్రతి మార్చిలో బడ్జెట్ ఇది చేస్తాం,
సార్ మీరు నిర్వహించే ఈ ఐకేపీ సెంటర్లలో లోడింగ్ చేస్తారు కదా సార్, ఇక్కడ లోడింగ్ అయినాక అక్కడ అన్లోడ్ చేసే క్రమంలో అక్కడ కొంచెం రై మిల్లర్లు సరైన క్రమంలో సరైన పద్ధతిలో దిగుమతి జరగకపోవడం వల్ల మళ్ళీ ఇక్కడ ఈ ధాన్యం ఈయనే ఉండిపోతుంది, వర్షాల వల్ల ఇబ్బంది అవుతుంది అంటారు సార్.
లోడింగ్ చేస్తాం.
దీన్ని ఎలా పరిష్కరిస్తున్నారు మీరు ఓ చైర్మన్గా?
మాకు ఫస్ట్ స్టార్టింగు మాకు గోడౌన్స్ ఇచ్చారండి. సివిల్ సప్లై గోడౌన్స్ ఇచ్చారు. ట్యాకింగు ఇవ్వగానే వాటికి పంపించాము. పంపించగానే అది ఒక సమస్య ఉందండి వాస్తవంగా మీరు అడిగిన దాంట్లో. సివిల్ సప్లై దాంట్లో ముఠా రైతు పది రూపాయలు రైతు ఇస్తేనే దింపుతాం. ఫస్ట్ మూడు రూపాయలు అడిగారు, తర్వాత ఐదు రూపాయలు అడిగారు, తర్వాత పది రూపాయలు అడిగారు. అయినా కూడా మేము దాన్ని పోరాడి మేము ఏం చేసాం, మా ఈ మొత్తం ఐదు బళ్ళు పంపాము civil supply. First loading rice mill tracking రాలేదు. ఇక ఈ అంతా ఇది చేసుకొని ట్యాకింగ్ రాగానే ఐదు బళ్ళను కూడా డైవర్ట్ చేసుకొని మిల్లులకే దిగుమతి చేసుకున్నాం. రైతులకి లాస్ జరగకుండా చేసాం.
మరి ఇలాంటి సమస్యలు ఉత్పన్నమైనప్పుడు మీరు ప్రభుత్వం దృష్టికి కానీ పై అధికారులు తీసుకుపోయారా?
ఆల్రెడీ ఆల్రెడీ తీసుకెళ్ళాం సార్. మాకు ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు వాళ్ళు వచ్చారు, ఇక్కడికే వచ్చారు. రాని చెప్పాము, చెప్పా చెప్తే మేము పరిష్కారం చేస్తామన్నారు. పరిష్కారం కాలేదు. వాస్తవం గోడంలో ఊరు దింపటం లేదు, అన్నీ రైస్ మిల్లులకే పోతున్నాయి.
సార్, మీరు దీర్ఘకాలిక లోన్లు ఇచ్చే క్రమంలో కొన్ని కొన్ని అక్కడక్కడ రైతులను ఇబ్బంది పెడుతున్నారని తెలిసింది సార్. అది అంటే జర బెదిరింపులకు గురి చేసి వసూలు చేస్తున్నారు అంటారు, అది ఎంతవరకు వాస్తవం అంటారు?
రైతుల్ని బెదిరియటం అనేది ఇంతవరకు మా సొసైటీ పరిధిలో నాలుగు గ్రామాల్లో ఉన్న వాళ్ళలో మేము మామూలుగా సిబ్బందిని పంపిస్తాము. సొసైటీ కూడా నడవాలి, నడవాలంటే వసూలు చేయాలి, రైతు కూడా సకాలంలో సహకరించాలి మాకు. కాబట్టి మేము ఇంతవరకు రైతుల్ని ఇబ్బంది పెట్టడం ఎక్కడా ఇంతవరకు మా సొసైటీ కొన్ని సొసైటీల్లో ఉండొచ్చు కానీ మా సొసైటీలో ఇంతవరకు లేదు.
కొన్ని కొన్ని సెంటర్లలో ధాన్యం సేకరణ అయిపోయిన తర్వాత కూడా కొంతమంది హమాలీలు మళ్ళీ వాళ్ళు పెట్టి ప్రైవేట్ వ్యక్తులకు అమ్ముతున్నారు అనేది తెలిసింది సార్. ఇది ఇక్కడ అంటే ఈ సెంటర్లలో ఏమన్నా అలా జరుగుతుందా
ఈ సెంటర్లో అలాంటిది జరగదు. వాస్తవంగా మాకు ట్యాబ్కి ట్యాకింగ్ ఇస్తారండి. ట్యాకింగ్ ఇచ్చే డేటు ఉంటుంది, క్లోజింగ్ డేట్ ఉంటుంది. క్లోజింగ్ డేట్ అయిపోయాక ఒక్క గింజ కూడా కొనడానికి అవకాశం ఉంటుంది.
సార్? మీ మీ సొసైటీ ఆధ్వర్యంలో ఉన్న రైతులకు ప్రజలకు కానీ రుణాల విషయంలో కానీ, రైతులకు సబ్సిడీ విషయంలో, ఎరువుల సబ్సిడీ విషయంలో కానీ, పరికరాలు ఇచ్చే క్రమంలో కానీ మీరు రైతులకు కానీ ప్రజలకు కానీ ఏ మీ ఒక చైర్మన్గా, ఒక సొసైటీ చైర్మన్గా ఏం సూచన చేస్తారు మీరు?
ఇప్పుడు మా సొసైటీ పరిధిలో యూరియా, డిఏపి, పొటాసు, ఇప్పుడు లేటెస్ట్గా నానో యూరియా అని నానో డిఏపి అని వచ్చాయి. ఇవన్నీ ఇస్తున్నాము. సబ్సిడీ అంటే డైరెక్ట్ కంపెనీకి పడిపోద్ది, సొసైటీ పరిధిలో సబ్సిడీ ఉండదు ఎరువులకి. ఈ ఏరే పరికరాలకు కూడా సొసైటీలో లేదు. ఈ మధ్య రైతు వేదికకు వచ్చినాయి ట్రాక్టర్లు, పవర్ స్పేర్స్, కల్టివేటర్లు, రోటావేటర్లు అవన్నీ, ఈ గడ్డి కట్టే మిషన్లు ఈ మధ్య మా చిమిరాల రైతు వేదికకు వచ్చాయి. రైతులందరికీ చెప్పాము, అప్లికేషన్లు పెట్టించాము.
టార్పాల కొరత కూడా ఉందని అంటున్నారు సార్ అక్కడక్కడ, అది
తారుబాళ్ళు కొరత అనేది వాస్తవంగా ఉంది. మాకు మార్కెట్కు కొన్ని ఇస్తా ఉందని మేము మొన్న వానాకాలం టైంలో ముప్పై పట్టాలు సొంతంగా కొన్నాం. ముప్పై పట్టాలు సొంతంగా కొన్నాము. మాకు పోయినసారి మూడు కేంద్రాలు, మూడు పదులు ముప్పై వాళ్ళు ఇచ్చారు. ఇయ్యంగానే ఇందులో ఒకటి జరుగుతుందండి, కొంతమంది ఏం చేస్తున్నారు, రైతులు దేశమే మళ్ళీ ఇవ్వటం లేదు, ఇవ్వటం లేదు.
ఇవ్వట్లేదు.
మేము పోయినసారి మొత్తం అరవై పట్టాలు, అరవై పట్టాల్లో ఆరు పట్టాలు మిగిలినాయి మాకు. ఏది మా వానాకాలం సీజన్లో.
మరి అట్లాంటివి జరగకుండా ఉండాలంటే మీరు రైతులకు కానీ ప్రజలకు కానీ మీరు నిర్వహించే సొసైటీలో ఏం చెప్పదలుచుకుంటున్నారు మీరు?
ఇప్పుడు రైతులు పట్టా తీసుకొని వెళ్తే మళ్ళీ నెక్స్ట్ రైతుకు ఉపయోగపడాలని ఆలోచించి రిటర్న్ ఇవ్వాలి. ఇవ్వకుండా ఇది చేస్తున్నారు. చెప్తున్నాం, మేము రాస్తున్నాం, బుక్లో రాస్తున్నాం, రాసినా కూడా రైతులు ఇవ్వటం లేదు. ఇప్పుడు కూడా ఇచ్చాం రైతులకు పట్టాలు ఉన్నంతవరకు ఇచ్చి చెప్తాం, కొంతమంది ఇస్తున్నారు, కొంతమంది ఇవ్వటం లేదు.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ Telugu TV.
Right sir.